హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ కోసం నేను మీకు వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. కొత్త అపార్ట్మెంట్ కడుతున్నారు ఫ్రెండ్స్. ఈ 100 అడుగుల రోడ్డుకి, ఈ 100 అడుగుల రోడ్డుకి ఆనుకుని కొత్త అపార్ట్మెంట్ కడుతున్నారు. కరెక్ట్గా 1100 గజాల్లో 2 బ్లాకుల కింద కొత్త అపార్ట్మెంట్ కడుతున్నారు ఫ్రెండ్స్. ఎక్కడంటే మన కాకినాడ నాగమల్లి తోట జంక్షన్ దగ్గర ఎస్వి రంగారావు బొమ్మ ఉంది కదా ఫ్రెండ్స్. ఎస్వి రంగారావు గారి బొమ్మ దగ్గర నుంచి కొంచెం చైతన్య కాలేజ్ అనేసి ఉంది. ఆ చైతన్య కాలేజ్ రోడ్లోనే ఈ కొత్త అపార్ట్మెంట్లు అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నారు, త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ టైంలోనే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడానికి మనకి అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ టైంలోనే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే తక్కువ ధరలో అయితే ఫ్లాట్లు లభిస్తాయి అనేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 1100 గజాల్లో 2 బ్లాకులు, అది 100 అడుగుల రోడ్డు కానుకొని బాగా ప్రైమ్ లొకేషన్, సూపర్ మున్సిపాలిటీ ఏరియాలో మన కాకినాడలో దొరకడం నిజంగా అదృష్టమే. ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్ ఈ సైటు ఉన్న ఏరియా. అందుకనేసి దయచేసి ఎవరైనా కొత్తగా ఫ్లాట్లు కొనుక్కోవాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కోవాలనుకున్నా వెంటనే ఇందులో ఈ కొత్తగా కట్టే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు బుక్ చేసుకుంటే అతి తక్కువ ధరలో అయితే లభిస్తాయి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనర్నే సంప్రదించవచ్చు, మధ్యవర్తులు గట్రా ఎవరూ లేరు, ఇది మాత్రం గమనించండి. అలాగే ఈ ఫ్లాట్లకి సంబంధించిన వివరాలు కూడా నేను డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే 2 BHK plus 3 BHK ఫ్లాట్లు ఇందులో అందుబాటులో దొరుకుతాయి ఫ్రెండ్స్. 2 BHK వచ్చేసరికి 1195 SFTలో 2 BHK ఫ్లాట్లు దొరుకుతాయి. ఆలోచించండి, మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. వెంటనే మీరు మంచి ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది మాత్రం చాలా బెస్ట్ అండ్ ఎక్సలెంట్ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ బోర్డు కనిపించే సైట్లోనే మనకి కొత్త అపార్ట్మెంట్ అయితే నిర్మిస్తున్నారు. అడ్వాన్స్గా బుకింగ్స్ ఓపెన్ చేశారు కాబట్టి 2 BHK ఫ్లాట్లు వచ్చేసరికి 1195 SFTలో ఉన్నాయి. అలాగే 3 BHK ఫ్లాట్లు వచ్చేసరికి 1480 SFTలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రూమ్ సైజెస్ కానీ ఇంకా తర్వాత ఇంకా ప్లాన్ కానీ నేను డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి అది కూడా ఒకసారి క్లియర్గా చూడండి. అలాగే లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అది కూడా ఒకసారి మీరు చూడాలి అనేసి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్లే మనకి అమ్ముతున్నారు కాబట్టి, మధ్యవర్తులు లేరు కాబట్టి అది కూడా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు తక్కువ ధరలో బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఈ అపార్ట్మెంట్ ఫినిష్ అయిన తర్వాత మీరు ఎక్కువ ధరలో అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను, ఎందుకంటే ఇది మంచి ప్రైమ్ లొకేషన్, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా, ట్రాన్స్పోర్ట్ సదుపాయం 24 గంటలు ఉండే ట్రాన్స్పోర్ట్ సదుపాయం. మనకి కరెక్ట్గా మన భానుగుడి జంక్షన్కి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సరపురం జంక్షన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలోనే ఉంది. అలాగే గైకిల్పాడు జంక్షన్కి నడుచుకుని వచ్చేసి అంత దూరంలోనే ఉంది.
అలాగే ఈ సైట్ దగ్గర నుంచి జస్ట్ మనకి ఒక 2-3 నిమిషాల్లో మన నాగమల్లి తోట జంక్షన్కి నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అందుకనేసి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలో ఈ కొత్త అపార్ట్మెంట్లు కడుతున్నారు కాబట్టి అది 100 అడుగుల రోడ్డుకి వెంటనే త్వరపడండి. మంచి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి లొకేషన్లో కొత్త అపార్ట్మెంట్ కడుతున్నారు కాబట్టి అందులో ఫ్లాట్లు కొనుక్కుని మీరు మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవచ్చు. అలాంటిది మీకు దొరుకుతుంది కాబట్టి దయచేసి వెంటనే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. డైరెక్ట్ ఓనరే, ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. Thank you for watching Guru YouTube TV. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.